హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ భవానీ ప్రసాద్. నిన్న ఉదయం ఏడు ఏడున్నర గంటల సమయం అప్పుడు మా విలేజ్ దగ్గర ఎవరో కూడా ఊహించిన విధంగా ఒక దుర్ఘటనమైన సంఘటన అయితే చోటు చేసుకుంది. మా అందరికీ కూడా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మా పక్క గ్రామం అయిన కలత్తూరు అనే ఒక గ్రామం rayala cheruvu తెగిపోవడంతో ఆ నీళ్ళంతా కూడా కలత్తూరు గ్రామం వైపు రావడంతో కలత్తూరు కంప్లీట్గా వాటర్తో అయితే మునిగిపోవడం జరిగింది. అలానే కలత్తూరు గ్రామం వాళ్ళు పెంచుకుంటున్న పెంపుడు జంతువులైన మేకలు, గొర్రెలు, గేదెలు, ఆవులు అనే అనేక జంతువులన్నీ కూడా ఈ వాటర్లో అయితే చనిపోయాయి. అలానే మరికొన్ని కొట్టుకొని పోవడం కూడా జరిగాయి. అదేవిధంగా ఈ కలత్తూరులో ఏవైతే పూరి గుడిసెలు అలానే అనేక పరికరాలు అన్నీ కూడా వస్తువులన్నిటి కూడా ఈ వాటర్లో అయితే కొట్టుకెళ్ళిపోయాయి. అలానే చుట్టుపక్కల గ్రామస్తులు ఉన్న పంట పొలాలన్నీ కూడా ఈ వరదలు అయితే మునిగిపోవడం కూడా జరిగింది. సో ఈ సంఘటన జరగడానికి కారణం ఏంటి అని మీకు తెలుసుకోవాలనుకుంటే పూర్తిగా మీరు ముందుగా ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. అది ఏమిటి అంటే, మాది rayapedu గ్రామం. మా గ్రామం అనేది Tirupati జిల్లాలో ఉన్న సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించిన KVB puram మండలంలో అయితే ఉంటుంది. అయితే మా గ్రామానికి one point five two kilometres డిస్టెన్స్లో పాతపాలెం ఓలూరుకి దగ్గరగా ఒక rayala cheruvu అయితే ఉంటుంది. మీరు rayala cheruvu అంటే Tirupati దగ్గర ఉన్న rayala cheruvu గుర్తొస్తుందేమో, కానీ అది కాదు. మా విలేజ్కి దగ్గర కూడా ఒక rayala cheruvu అయితే ఉంటుంది. ఈ rayala cheruvu చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఎందుకంటే చుట్టూరు కొండలతో ఒక సైడ్ మాత్రమే వాటర్ వస్తూ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ రాయల చెరువును ఆధారంగా చేసుకొని మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా పంటలు అనేటివి పండించుకుంటూ ఉంటారు. ఇది చాలా పెద్ద rayala cheruvu. ఒక సంవత్సరం కంప్లీట్గా ఈ rayala cheruvu నిండిపోతే ఒక రెండు మూడు సంవత్సరాల వరకు కూడా ఈ rayala cheruvu నీళ్ళపై ఆధారపడి చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా పంటలు అయితే పండించుకోవడం జరుగుతుంది. అయితే గత రెండు మూడు సంవత్సరాల ముందు చూసుకున్నట్లయితే కూడా మనకి భారీ వర్షాలు అయితే పడ్డాయి. కానీ అప్పుడు కూడా ఇలాంటి ఒక సంఘటన అయితే జరగలేదు. కాకపోతే ఈ సంవత్సరం ఇలాంటి ఒక ఘోరమైన సంఘటన అయితే జరిగింది. మా అందరికీ కూడా చాలా బాధాకరంగా అయితే ఉంది. ఏమైందంటే మనం ఒక రెండు మూడు వారాల ముందు చూసుకున్నట్లయితే ఏపీలో మనకి భారీ వర్షాలు కూడా పడ్డాయి. అప్పుడే ఈ rayala cheruvu అనేది ఆల్మోస్ట్ కంప్లీట్గా అయితే నిండిపోవచ్చింది. కాకపోతే మొన్న రాత్రి ఏదైతే మా సైడ్ మంచి వర్షాలు అయితే పడ్డాయో అప్పుడు ఈ rayala cheruvu అనేది ఎక్కువ నిండిపోవడంతో ఒక సైడ్ కట్టని తెంపుకొని ఆ రాయల చెరువులో ఉన్న నీళ్ళంతా కూడా ఏవైతే దిగుదల ప్రాంతాలు అయితే ఉన్నాయో ఈ KVB puram మండలానికి సంబంధించిన పాతపాలెం, కలత్తూరు, కాట్రపల్లి, మహాదేవపురం ఏవైతే ఈ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ సైడ్ ఈ రాయల చెరువులో వాటర్ అంతా కూడా వెళ్ళి ఆ గ్రామాల్లో ఉన్న పంట పొలాలన్నీ కూడా కంప్లీట్గా వాటర్తో నిండిపోవడం జరిగింది.
అలానే ఏదైతే ఈ కలత్తూరు గ్రామం ఉందో ఈ కలత్తూరు గ్రామం అంతా కూడా కంప్లీట్గా ఈ వరదలు అయితే మునిగిపోవడం అయితే జరిగింది. అయితే ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఇంటి పైకప్పుల మీద చేరుకొని ప్రాణాలు అయితే రక్షించుకున్నారు. కాకపోతే ఈ గ్రామ ప్రజలు పెంచుకుంటున్న పెంపుడు జంతువులైన ఆవులు, మేకలు, గొర్రెలు, గేదెలు ఇవన్నీ కూడా చాలా వరకు ఈ వరదలు అయితే చనిపోవడం కూడా జరిగింది. అలానే మరికొన్ని జంతువులన్నీ కూడా ఈ వరదలో కొట్టుకుపోయాయి. అదేవిధంగా ఈ కలత్తూరులో ఏవైతే పూరి గుడిసెలు, అనేక ఇళ్లలో నుంచి పరికరాలు, వస్తువులన్నీ కూడా చాలా వరకు ఈ వరదలు అయితే కొట్టుకుపోయాయి. సో ఈ సంఘటన మా ఊరు పక్కన ఒక గ్రామాన్ని జరగడం అనేది మాకైతే చాలా బాధాకరంగా అయితే ఉంది. అదేవిధంగా ఏదైతే ఈ rayala cheruvu కట్ట తెగిపోయి వచ్చిన వరదంతా కూడా రాజులకండ దగ్గర ఉన్న అతిపెద్ద కాలువ గుండా వెళ్ళి మాకు దగ్గరగా ఉన్న కాళంగి రిజర్వాయర్లు అయితే కలిసిపోయాయి. అయితే ఈ రాజులకండ దగ్గర ఉన్న బ్రిడ్జ్ అనేది రెండు వేల పదమూడు పద్నాలుగో సంవత్సరంలో భారీ వరదలు రావడంతో అప్పుడైతే ఈ బ్రిడ్జ్ కంప్లీట్గా వాటర్ అనేది బ్రిడ్జిని తాకి వెళ్ళిందంట. అయితే అలాంటి ఒక దృశ్యాన్ని అయితే మేము మళ్ళా నిన్నైతే చూసాము. ఈ rayala cheruvu కట్ట తెగిపోయి వరద ప్రభావంతో ఈ రాజులకండి వద్ద బ్రిడ్జ్ అనేది బ్రిడ్జి పై నుంచి అయితే వాటర్ అనేది వెళ్ళింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి ఈ rayala cheruvu యొక్క వరద నీరు. ఇది ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసరికి రాజులకండి దగ్గర ఉన్న బ్రిడ్జ్ అనమాట. చూడండి ఇక్కడ ఎంత వరద అయితే వెళ్తూ ఉందో. ఇక చివరగా వరదంతా కూడా వెళ్ళిపోయిన తర్వాత Tirupati జిల్లా కలెక్టరు, సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే, గవర్నమెంట్ ఆఫీసర్లు, పోలీసులు, రెస్క్యూ టీం వీళ్ళందరూ కూడా కలత్తూరుని అయితే చేరుకున్నారు. వీళ్ళందరూ కూడా కలత్తూరు గ్రామాన్ని పరిశీలించి ఎవరికైతే భారీ నష్టం కలిగిందో వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని, అదేవిధంగా ఎంతమంది రైతులైతే పంట పొలాలన్నీ కూడా సో పాడైపోయాయో వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.